Welcome to T G twenty four T V. నేను సుమలత. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ధర్మసాగర్ గ్రామంలో రేవంత్ రెడ్డి సభను ఉద్దేశించి ఎమ్మార్పీఎస్ నాయకులను ముందస్తుగా అరెస్టు చేశారు. అరెస్టు చేయడాన్ని ఖండిస్తూ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు, జిల్లా అధికార ప్రతినిధి గంగారపు శ్రీనివాస్ మాదిగ, ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి బొడ్డు శాంతిసాగర్ మాదిగ మాట్లాడుతూ ఎస్సీల ABCD వర్గీకరణ అమలు చేసిన తర్వాతనే ఉద్యోగ నియామక ఫలితాలను విడుదల చేయాలి అని, లేదంటే మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మేము ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన దీక్షలు, నిరసన కార్యక్రమాలు చేసేదాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చే ప్రోగ్రాన్ని బట్టి మమ్మల్ని రాత్రి రాత్రికే నిర్దాక్షిణ్యంగా తీసుకొచ్చి అరెస్ట్ చేసి దాన్ని అరెస్టును మేము ఖండిస్తున్నాం ఎమ్మార్పీఎస్ పరంగా. మరియు రాబోయే రోజుల్లో మాకు రేపు అసెంబ్లీలో పదిహేడు పద్దెనిమిది తారీఖు మరి అసెంబ్లీ జరుగుతుంది. ఆ అసెంబ్లీలో మా వాటా, మా ఎస్సీ వర్గీకరణ, ABCD వాటా, మా వాటా మాకు ఇచ్చి చట్టం చేసి దాని ప్రకారమే ఉద్యోగ నియామకాలు చేయాలి. చే చేయని ఎడల మేము కంపల్సరీ రాబోయే రోజులలో గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మరి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఈ మా మందకృష్ణ మాదిగ గారు యుద్ధం ప్రకటిస్తే మరి మా తెలంగాణ ఉన్న మాదిగలందరూ ఏకమై మరి ప్రభుత్వం ప్రభుత్వం మీద గట్టి పోరాటం చేస్తామని తెలియజేస్తూ బొడ్డు శాంతిసాగర్ మాదిగ, ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఎస్సీ ABCD వర్గీకరణ తీర్పు వెలువడిన వెంటనే నిండు శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీల వర్గీకరణ న్యాయబద్ధమైనది, ఆ యొక్క సుప్రీంకోర్టుకు నేను కట్టుబడి ఉన్నాను, అంతేకాకుండా నేను ఈ యొక్క ABCD వర్గీకరణను తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేసి అమలు చేసిన మొదటి ముఖ్యమంత్రి నేనే అనిపించుకుంటానని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. చెప్పడం జరిగింది కానీ తను చెప్పింది ఒకటి, చేసేది మరొకటి. మాలల ఒత్తిడికి తలొగ్గి ఎస్సీ వర్గీకరణను పక్కకు పెట్టి తన ఇచ్చిన మాటను పక్కకు పెట్టి ఉద్యోగ ఫలాలను విడుదల చేయడం జరుగుతుంది. ఆ రోజు మీరు అన్నారు, మాదిగలు చేయబట్టే నేను రాజకీయంగా పైకొచ్చిన, మన నా రాజకీయ ఎదుగుదలకు మాదిగలే కారణమని చెప్పిన మీరు ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్న ఎస్సీ వర్గీకరణ ద్వారా మాత్రమే ఉద్యోగాలను నేను రిలీజ్ చేస్తా, ఉద్యోగ నియామకాలు చేపడతా, ఎస్సీ వర్గీకరణ లేకుండా నేను ఉద్యోగ నియామకాలు చేపడతా అని చెప్పి ఆ రోజు మీరు నిండు శాసనసభలో చెప్పడం జరిగింది. మరి శాసనసభలో చెప్పిన మాటకు విలువ లేకుంటే మరి మీరు ఏ రకంగా మీరు మరి సీఎం పదవిని కొనసాగుతారో మరి మీరే తేల్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మేము ఒకటే తెలప చెప్పదలుచుకున్నాం ఎమ్మార్పీఎస్ పక్షాన, మీరు ఏదైతే శాసనసభలో మీరు మాట ఇచ్చినో ఆ మాట ప్రకారంగా కట్టుబడి ఉండి తక్షణమే మీరు ఎస్సీల ABCD వర్గీకరణను అమలు చేసి ఈ రాష్ట్రంలో ఆ అమలు ప్రకారంగానే వర్గీకరణ ద్వారానే మీరు ఉద్యోగ నియామకాలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ యొక్క సమావేశాలు అయిపోయే లోపే మీరు ఖచ్చితంగా వర్గీకరణ చేసి వర్గీకరణ ద్వారా నియామకాలు చేపడతారని చెప్పి మేము ఆశిస్తున్నాం. లేని యెడల గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపుకు మేము తను ఏ పిలిపిస్తే దానికి సిద్ధంగా ఉండి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ గంగారపు శ్రీనివాస్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి, హనుమకొండ.
సబ్స్క్రైబ్ చేసుకోండి T G twenty four. Subscribe T G twenty four T V. Subscribe कीजिए T G twenty four T V और एंजॉय कीजिए.